సరే గభ్యో నమ సూర్యాష్ ప్రేక్షకులకి భగవత్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వారస రాశి విషయంకి వస్తే తేదీ పది మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం సస్యశ్రీ చాంద్రమానైన శోభకృతువు నామ సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణం శశి ఋతువు కృష్ణపక్షం అమావాస్య ఆది అమావాస్య పగలు మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల కలదు పూర్వభాద్రా నక్షత్రం తెల్లవారుజాన మూడు గంటల నలభై ఐదు నిమిషాలు కలదు అమృత గడియలు రాత్రి ఎనిమిది గంటల పన్నెండు నిమిషాలుగా అయ్యూ తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు కలదు సాయంత్రం దుర్ముహూర్తం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఐదు గంటల పదహారు నిమిషాల వరకు కలదు సూర్యోదయం ఆరు గంటల పదిహేను నిమిషాలు సూర్యాస్తమయం ఆరు గంటల నాలుగు నిమిషములు ఇది ఇదిలాగ్గా ఉంటే ద్వాదశ రాశులు విషయం తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరైనా సరే మీ ద్వాదశ రాశులు తెలియజేసే ముందు ముఖ్యంగా ముఖ్య గమనిక ఎవరికైనా జ్యోతిష్య వాస్తు విషయాల్లో కానీ కుటుంబంలోని జాతక రీత్యా తెలుసుకోవలసినటువంటి విషయాలు విద్య ఉద్యోగ వ్యాపార ఆరోగ్య ఏదైనా వాహనాలు కొనుగోలు చేసుకునే విషయం కానీ వివాహ పొంతనలు కానీ వివాహం తర్వాత సంతానం విషయంలోని కానీ ఏదైనా అవకదవకలు ఉన్నా సరే సమస్యలు ఉన్నా సరే కూలంకుశంగా అడిగి తెలుసుకోగలరు కింద వాట్సాప్ నెంబర్ని క్యాన్సిల్ చేయాలి డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి ఫేస్ రీడింగ్ చూసి తెలియజేయగలం ఫోటో పెట్ట ముఖ్యంగా ఇలా తెలుసుకునే విషయంలోని కొన్ని ఛానల్ వాళ్ళు డబ్బు ఆశిస్తారు కానీ మా ఛానల్లో ఏ ఒక్క నయా పైసా కూడా ఇవ్వ అవసరం లేదు అందరూ క్షేమంగా ఉండాలి అపోహలు వద్దు డబ్బులు తీసుకుంటారని ఇక ద్వాదశ రాశిల విషయం తెలియజేసే ముందు మేషరాశి అశ్వని నక్షత్రం క్షేమతారాయక క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులను సజావుగా సాగుతాయి బంధుమిత్రులు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం ఆస్కారం ఎంతైనా ఉంది భరణి నక్షత్రం వారికి ఆరోగ్య రీత్యా ఇబ్బందులు ఉంటాయి వాహన ప్రమాదాలు కలవు వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధా భక్తులతో నడపవాలని దూర ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం చాలా ఉత్తమం వీరి ఈరోజు విష్ణు సహస్రనామం జపించి ఏదైనా సరే వైష్ణవ దేవాలయం సందర్శిస్తే క్షేమదాయకంగా ఉండే అవకాశాలు ఆస్కారాలు మెండుగా కలవు కృతిగా నక్షత్రం వారికి సాధన తారా శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు వృషభ రాశి కృతిగా నక్షత్రం వారికి సాధన తారా శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం కలదు రోహిణీ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శివ పంచాక్షరి జపించుకుని అలాగే శివాలయ దర్శనం చేసుకుంటే యోగ్యదాయకంగా ఉండే అవకాశం ఎంతైనా కలదు మురుగిశిరా నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా సరే నూతన కార్యక్రమాలు స్వీకారం చుడతారు అవి జయప్రదం అయ్యే అవకాశం కూడా కలదు అలాగే అయితే సహ ఉద్యోగస్తుల యొక్క సహకారం కలదు ఉన్నతి ఉద్యోగోన్నతి కలగదు అలాగని అనుకూల స్థలాలకి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం కూడా కలదు మిథున రాశి మృగశరా నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఆరుద్ర నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విద్య ఉద్యోగ వ్యాపార వాణిజ్య విషయాల్లోని విదేశీయానం కలదు దూర ప్రయాణాలు చేయగలరు వారికి అన్నింత జయం పొందే అవకాశాలు కలవు పునర్స నక్షత్రం వారికి జన్మతారాయకం కాస్త ఒడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకుంటే యోగ్యదాయకంగా ఉంటుంది కర్కాటక రాశి పునరుస నక్షత్రం వారికి జన్మతారాయ్యం కాస్త ఉడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకుంటే యోగ్యదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ చేయమవుతాయి పుష్యమే నక్షత్రం వారికి సంపత్ రాయక్తం మూలకంగా లాభాల బాటలో పడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు ఈరోజు కుటీర పరిశ్రమల వారికి వ్యాపారస్తులకి వస్త్ర వ్యాపారస్తులకి కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చును ఆశ్లేష నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు అన్నదమ్ముల మధ్య భార్యాభర్తల మధ్య అలాగనే జాయింట్ వ్యాపారస్తుల మధ్య కలతలు చిక్కులు కలవు అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి ఆహారం ఆహారంగా తోటగూర సమర్పిస్తే మంచిది సింహరాశి మఠా నక్షత్రం వారికి తారాయక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి బంధుమిత్రుడు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తువాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలదు పుబ్బా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో బుడదడుకులు ఉంటాయి బంధువులతోటి గొడవలు వచ్చే అవకాశం కూడా కలదు కనుకనే వీరు ఆచితూచి అడుగులు వేయడం మంచిది ఏ విషయంలోనైనా సరే ముఖ్యంగా వైష్ణవి దేవాలయం సందర్శించుకోవడం విష్ణు సహస్రనామం చదువుకోవడం వల్ల వీళ్ళకి ఉపశమనం కలదు ఉత్తరా నక్షత్రం వారికి సాధన తారాహితం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ సజావుగా సాగే ఆస్కారం ఎంతైనా కన్యా కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి సాధారణ రాయత్వం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ సజావుగా సాగి ఆటంకాలు లేకుండా జయం పొందే అవకాశాలు కూడా కలవు హస్తానక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు కలవు ఏ విషయంలోనైనా సరే నూతన కార్యక్రమాలు శ్రీకారం చూడదామనుకుంటే ఈరోజు వాయిదా వేసుకోవడం కూడా ఉత్తమం వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం యోగ్యదాయకం చిత్తానక్షత్రం వారికి మిత్రతారాయకం మిత్రుల సంఘీభావం తోటి ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందుతాయి ఉద్యోగస్తులైతే సహ ఉద్యోగస్తుల యొక్క సహకారం పొందుతారు విద్యార్థులకి కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు తులారాశి చితా నక్షత్రం వారికి అన్నింట జయం పొందే అవకాశాలు ఆస్కారాలు కలవు ఏ పని చేసినా సరే జయం పొందే అవకాశాలు కలవు స్వాతి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాలు కలిసి వస్తాయి విహారయాత్రలకు కానీ దేవాలయ దర్శనాలకు కానీ వెళ్ళే అవకాశం కలదు ఈరోజు విశాఖ నక్షత్రం వారికి జన్మతారాయుక్తం కాస్త ఒడదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి చెప్పించుకుంటే యోగ్యదాయకంగా ఉంటుంది వృచ్చక రాశి విశాఖ నక్షత్రం వారికి జన్మతారాయుక్తం కాస్త ఒడదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకునే ఎట్లా క్షేమదాయకంగా ఉంటుంది అనురాధ నక్షత్రం వారికి సంపద ధన మూలకంగా లాభాల బాటలో పెడతారు పెండింగ్ వ్యవహారాలన్నీ కూడా పరిపూర్ణమవుతాయి నూతనంగా ఏదైనా గృహ ప్రారంభం అటువంటివి చేసే అవకాశం ఉంది నూతన వస్తువాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం కలదు ఎవరైనా సరే రుణాలు ఇవ్వాల్సిన వాళ్ళు పిచ్చుకోవాల్సిన వాళ్ళు కూడా ఈరోజు అనుకూలమైన రోజులు కూడా చెప్పవచ్చు జ్యేష్టా నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు కనుకనే వీరు ఈరోజు కడ్గమాలా స్తోత్రం చదువుకునే ఏడల క్షేమదాయకంగా ఉంటుంది అన్ని సమస్యలకి పరిష్కారం అవుతుంది వీరి చేపట్టే పనులన్నీ కూడా దిగ్విజయం అయ్యే అవకాశాలు ఆస్కారాలు మెండుగా ఉంటాయి ధనుస్సు రాశి మూలా నక్షత్రం వారికి క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి బంధుమిత్రులు సహాయ సహకారాలు పొందుతారు గృహం ఎందు ఆనందంతో ఉండే అవకాశం కూడా కలదు ఏదైనా సరే గృహముయందు నూతన కార్యక్రమాలు శ్రీకారం చుట్టే అవకాశం కూడా కలదు పూర్వాషాఢ నక్షత్రం వారికి మానసిక ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేయవలను వీరి ఈరోజు విష్ణు సహస్రనామం చదువుకొని వైష్ణవ దేవాలయ సందర్శనం చేసుకోవడం యోగ్యదాయకం ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సాధనతారాయకం శ్రమ పడాలి అధిక మోతాదులు శ్రమపడితే తత్ఫలితం లభించే అవకాశం కలదు మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సాధనతారాయణ శ్రమ పడాలి అధిక మోతాదులు శ్రమపడితే తత్ఫలితం లభించే అవకాశం కలదు శ్రవణ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు కలవు కనుకనే వీరు ఈరోజు లలిత సహస్రనామ పారాయణం జరిపించుకునే వేళ్ళ క్షేమదాయకంగా ఉంటుంది ధనిష్ట నక్షత్రం మిత్రధారాయుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే ఆస్కారాలు కలవు కుంభరాశి ధనిష్ట నక్షత్రం మిత్రధారాయుక్తం మిత్రుల సంఘీభావంతో నూతన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే అవకాశాలు ఆస్కారాలు కూడా కలవు శతభిషా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ జయమవుతాయి బంధుమిత్రుల సహాయ సహకారాలు పొందుతారు నూతన వ్యాపారాలకు శ్రీకారం చుట్టే అవకాశం కూడా కలదు లాభాల బాటలో పడతారు కుటీర పరిశ్రమల వారికి వస్త్ర వ్యాపారస్తులకి పూర్వభాద్రా నక్షత్రం వారికి జన్మ కాస్త ఉడదడుకులు ఉన్నప్పటికీ కూడా శివ పంచాక్షరి జపించుకుని ఆదిత్య హృదయం చదువుకుంటే యోగ్యదాయకంగా ఉండే అవకాశాలు క మేనరాశి పూర్వాభాద్ర నక్షత్రం వారికి జన్మ జన్మతారాయుక్తం కాస్త బుడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకునే జపించుకునేలా క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు ఉత్తరాభాద్ర ఉత్తరాభాద్రా నక్షత్రం వారికి సంపత్ తారాయుతం ధన మూలకంగా లాభాల బాట్లు పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందే ఆస్కారం అవకాశాలు ఎంతైనా ఉన్నాయి రేవతే నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి కుటుంబంలో కలకలు ఉంటాయి కనుకనే వీరికి గోవుకి సేవ చేసుకొని గోవుకి ఏదైనా ఆహారం సమర్పించి రావి చెట్టుకి ప్రదక్షిణ చేయడం చాలా ఉత్తమం ఇలాగ ద్వాదశ రాశులు విన్నారు ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజులు జరుపుకునే వారికి శుభాకాంక్షలు సర్వేదా సుఖనోభవంతులు లోకా సమస్త సుఖనోభవంతు శాంతి శాంతి శాంతి